Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసరికి మామూలుగా ఉండదు, నిజంగా అదిరిపోయింది. వీడియో వచ్చేసరికి ఏంటనుకుంటున్నారు, గెస్ చేయండి. వీడియో వచ్చేసరికి టాయ్ కాదు, ఏదన్నా బ్లాస్టింగ్ కాదు. ఈరోజు మనం ఛానల్లో వచ్చేసరికి ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. ఎక్స్పెరిమెంట్ వచ్చేసరికి మామూలుగా ఉండదు, నిజంగా అదిరిపోయింది. అదేంటనుకుంటున్నారు, fire crackers. తమ్నేల్ మీద చూశారు కదా, ఒక పెద్ద నాగుపాము ఇలా ఇలా తిరుగుతా. సో అలాంటి బాంబు అయితే తీసుకొచ్చాను. దీని కాస్ట్ వచ్చేసరికి 300 రూపీస్. చూడడానికి చాలా చిన్నగా ఉంది, ఎంతే ఉంది పెట్టె. ఇదిగోండి, ఇదే పెట్టె బాక్స్. ఈరోజు మనం వీడియో చేయబోయేది దీన్నే. అసలు చాలా డిఫరెంట్గా ఉంది కదా. సో అసలు ఎలాంటి చేస్తాను లేదని చాలా మందికి డౌట్ వచ్చింది, కానీ ఈరోజు అయితే ట్రై చేయబోతున్నాం. ఒక్కసారి చూడండి గాయస్ ఎలా ఉందో, నిజంగా అదిరిపోయింది మొత్తం కూడా స్నేక్. సో మనకి ఏంటంటే ఇది రోడ్ సైడ్ కానివ్వండి, ఎక్కడైనా మనకి ఇదైతే ఉంటుంది. అంటే ఫైర్ క్రాకర్ షాప్కి వెళ్తే మనకైతే పాము బిళ్ళలు అంటారు వీటిని, స్నేక్ బిళ్ళలు, పాము బిళ్ళలు అంటారు. కానీ అవి చాలా చిన్నవి. దీంట్లో ఎంత పెద్ద తెలుసా, స్నేక్ పాము బిళ్ళ ఒక్కటే రెండు వస్తాయి, ఒక్కొక్కటి 150 రూపీస్. అంటే ఇంకా ఆలోచించండి దీంట్లో ఎంత విషయం ఉందో. ఇదిగోండి, దీని వచ్చేసరికి మైన్ ఆఫ్ sarpents అంటారు, తెలుసు కదా. ఇలా ఫైర్ చేస్తే ఒక్కసారిగా మనకి ఇదిగోండి పెద్ద పాము ఇలా వస్తుందన్నమాట. అసలు చూడండి ఎట్లా ఉంది. ఇదిగోండి 2 పీసెస్ మొత్తం వచ్చేది 300 రూపీసా. ఒక్కసారి ఫైర్ చేసామంటే మొత్తం ఇలా వచ్చేస్తాయేమో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అసలు ఏం జరుగుద్ది అన్నది సస్పెన్స్ మొత్తం కూడా. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయాలి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలా వెరైటీ వీడియోస్ యూట్యూబ్లో. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకే గాయస్, ఇప్పుడైతే దీన్ని మనం ఓపెన్ చేయబోతున్నాము. సో 2 పీసెస్ ఓన్లీ 300 రూపీస్. అబ్బో ఊరే దేవుడా, అసలు చూడండి ఎట్లా ఉన్నాయి ఇవి వచ్చేసరికి. ఊరే నాయన, ఇంత పెద్ద పాము బిళ్ళలా చూసారు ఎలా ఇచ్చారో, చాలా పెద్దది. ఇప్పుడు దీన్నే మనం ఫైర్ చేయబోతున్నాం. అసలు ఎంత ఉందో చూడండి. అసలు దీన్ని చూడండి ఎట్లా ప్యాక్ చేశారో. ఎంత పెద్ద పాము బిళ్ళ ఎప్పుడైనా చూసారా? దీన్ని ఫైర్ చేస్తే మనకి ఇదిగోండి బాంబు లోపల నుంచి ఎలా వస్తుందని చూపించాడు. మరి ఇది ఎంతవరకు నిజమో ఏంటో అన్నది ఇప్పుడు మనం ఫైర్ చేస్తేనే మనకు అర్థమైంది. ఓకే రెడీయా గాయస్, ఫైర్ చేసేద్దాం. ఓకే రెడీయా? ముందు దీన్ని ఓపెన్ చేద్దాం. అబ్బో లోపల మంజు నెడుతుందో, ఊరే దేవుడా, అసలు నాకు దీన్ని చూస్తుంటేనే భయం అవుతుంది. ఏంది ఎంత ఉంది, ఒక చాక్లెట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంది. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ పెట్టేసిన. బాబా పక్కనే వాటర్ కూడా పెట్టుకున్నా, వాటర్ విత్ బాంబు.
Come on come on come on come on come on come on come on, లేవే లేవే లేవే. అయ్యో అయ్యో ఏంది ఇది? ఎవరే? కమాన్ కమాన్, అది ఛీ, అది లే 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 లే, అది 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 బాబా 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 అది. ఎస్ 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 ఎస్, వచ్చేసింది వచ్చేసింది. అది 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 బాబా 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 అది. ఎస్ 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 ఎస్, వచ్చేసింది వచ్చేసింది. అయ్యా పోజుడు, ఉర్రి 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 ఉర్రి, అయ్యా పోజుడు, ఉర్రి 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 ఉర్రి, అర్రే అర్రే అర్రే, అది ఇది అది కదా పాము, ఇది కదా. ఎస్ ఎస్ ఎస్, బే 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 బే. ఛీ, ఎలా వెళ్తుందో చూడండి మొత్తం. ఊరే నాయన అంత లావా లావు చూడండి ఎంత వచ్చిందో. ఉర్రి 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 ఉర్రి, అయ్యా ఊరి నాయన, ఊరి my God, ఊరి ఇంకానా పెద్ద కొండ చిలువ వచ్చినట్టు వచ్చింది చూడండి. ఊరి బాబోయ్, ఎంత వచ్చిందో. ఉర్రి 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 ఉర్రి, అయ్యా ఊరి నాయన, ఊరి my God, ఊరి ఇంకానా పెద్ద కొండ చిలువ వచ్చినట్టు వచ్చింది చూడండి. ఊరి బాబోయ్, ఓ అబ్బో, చీ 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 చీ. చూసారా ఎట్లా వచ్చిందో మొత్తం. ఒర్రి ఊరే బాబోయ్, అప్పుడే అవ్వలేదు, ఇంకా ఉంది. అదిగో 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 వచ్చేస్తుంది వచ్చేసింది. అది కదా బాంబు అంటే. అదిగో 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 వచ్చేస్తుంది వచ్చేసింది. అది కదా బాంబు అంటే.
ఊరే నాయనా, ఏంది ఇది ఎంత ఉంది? ఊరే బాబోయ్, my God. చూడండి ఒకసారి. ఛీ, ఎంత డస్ట్ అంటే ఎంత సేపు వచ్చిందంటే ఇంత పెద్ద పాము, ఇంత పెద్దది. ఒకసారి చూడండి, మీ కళ్ళతో మీరే చూడండి. ఊరే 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 నాయనో, ఏంది ఇది ఇంత పెద్దదే? చూడండి, ముక్కలు ముక్కలు అయిపోయింది. ఊరే బాబోయ్, అయ్యా అయ్యా అయ్యా, చూసారా ఎట్లా వచ్చిందో? ఊరే నాయన, మొత్తం కాలిపోయింది. మరి ఎంత కొంచెం కూడా మిగల్లా. అబ్బా, ఇక్కడ చూడండి మొత్తం ఎట్లా పడిపోయిందో. సూపర్ వచ్చింది కదా, అసలు మామూలుగా లేదు నిజంగా గాయస్. ఇంత బాగా వస్తుందని అయితే అస్సలు అనుకోలేదు. మొత్తం చూడండి పేపర్ కూడా ఎలా కాలిపోయిందో, అదిరిపోయింది అసలు. ఎంత పెద్ద పాము, మామూలుగా యాక్చువల్గా అయితే చిన్నది రావాలి, ఎంత చిన్నది రావాలో, కానీ ఎంత పెద్దది వచ్చిందో. ఓకే గాయస్, చూశారు కదా, ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.